నమస్తే, నింగి నేలా నాదే కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని సరైన సమయంలో బయట పెట్టినప్పుడే దానికి సరైన అర్థం ఉంటుంది. ఆ ప్రతిభే దేశం గర్వించే స్థాయికి తీసుకువెళ్తోంది. ఒకవైపు పేదరికం వెనక్కి లాగుతున్నా ఆ సంకెళ్ళు తెంచుకొని క్రీడల్లో తన సత్తా ఏంటో చూపిస్తోంది ఓ అమ్మాయి. ఇంకేముంది, ఇప్పుడు మన దేశ కీర్తిని ప్రపంచానికి చాటుతూ తల్లిదండ్రులకు, గురువులకు మంచి గుర్తింపు తీసుకొస్తోంది. ఆ విజేత గురించి ఇవాల్టి నింగి నేల నాదేలో చూద్దాం. క్రీడా పోటీల్లో బరిలోకి దిగిందా పతకం ఖాయం. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తిరుగులేని క్రీడాకారిణిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. పేదరికం వెక్కిరిస్తున్నా లెక్కే చేయకుండా లక్ష్యం వైపు అడుగులు వేస్తూ పతకాల పంట పండిస్తోంది. ఆ మట్టిలో మాణిక్యం ఎవరో కాదు, agasara nandini.
Agasara Nandini ఈ పేరిప్పుడు మన దేశానికి పరిచయం అక్కర్లేని పేరుగా మారిపోయింది. ఎందుకంటే పోటీలకు వెళ్లిన ప్రతిసారి పతకం సాధించే గొప్ప అథ్లెట్గా అందరి నోళ్లలో మార్మోగిపోతోంది. ఇప్పటివరకు 45 నేషనల్స్ ఆడగా అందులో 40 పతకాలు సాధించి ఔరా అనిపించింది. అంతేకాదు, 3 ఇంటర్నేషనల్స్ ఆడగా అందులో ఒక మెడల్ని సాధించి ప్రపంచానికి తన సత్తా ఏంటో చాటింది.
స్టిల్ now 5 ఇయర్స్లో నేను 45 నేషనల్స్ ఆడాను. అండ్ దాంట్లో నేను 40 నేషనల్ మెడల్స్ గెలిచాను. సో నా ఈచ్ అండ్ లైక్ నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎవ్రీ కాంపిటీషన్, నేను ఏ కాంపిటీషన్ అడుగుపెట్టినా ఆ కాంపిటీషన్లో నేను మెడల్ డెఫినెట్లీ కొడతాను. ఆ కాన్ఫిడెన్స్ మా డాడీ ఇస్తారు. ఎందుకంటే నేను ఎప్పుడు కాంపిటీషన్కి వెళ్ళినా, ఏ కాంపిటీషన్ దిగినా నేను మా డాడీకి ఫోన్ చేసే గ్రౌండ్లోకి వెళ్తాను. సో ఆ సెంటిమెంట్తో నేను వెళ్తాను. ఆయన ఏం లేదు, నువ్వు గెలుస్తావమ్మా, నువ్వు ఆడతావు, మంచిగా గెలుస్తావు అంటారు. అదొక్కటే చాలు నాకు కాన్ఫిడెన్స్. సో ఆ కాన్ఫిడెన్స్ మీ పేరెంట్స్ మన చిల్డ్రన్కి ఇస్తే definitely they will become high. So and 3 internationals ఆడాను. దాంట్లో ఒక international medal, that was Asian Games. నేను ఆ ఏషియన్ గేమ్స్ కూడా I was just 21 years, 20 years నేను వెళ్ళి నేను సీనియర్స్తో ఆడి గెలిచేసి వచ్చాను. It was a first international. So I have 3 Indian records నా పేరు మీద ఉన్నాయి. Now I'm India number 1 in the athletics. నా ఈవెంట్ నేను ఇండియా నెంబర్ 1. సో రీసెంట్గా నన్ను ఇండియా నెంబర్ 1గా లైక్ అనౌన్స్ చేశారు. So I'm very happy to be here.
So thank you so much.
Agasara Nandini గురుకుల విద్యార్థిని. ఓవైపు చదువుకుంటూనే గోపీచంద్ అకాడమీలో తన ఆటకు పదును పెడుతోంది. కోచ్ నాగపురి రమేష్ ఆధ్వర్యంలో తనలో నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుంటోంది. జాతీయ, అంతర్జాతీయ పోటీలకు సమాయత్తమవుతూ మన దేశానికి ఆశాజ్యోతిగా మారింది.
ఒక్కసారి ఛాన్స్ వచ్చిందంటే దాన్ని 100%గా యూస్ చేసుకోవాలి. సో నేను యూస్ చేసుకున్నాను కాబట్టి మీ అందరి ముందు నేను స్టేజ్ పైన ఉన్నాను. లేకపోతే నేను మిస్యూజ్ చేసుకుని ఉంటే నేను ఎక్కడో మీలాగా నేను వేరే వాళ్ళని చూసేదాన్ని. సో అలాగా ఇప్పుడు ఇక్కడ ఉన్నానంటే నేను దాన్ని 100%గా యూస్ చేసుకున్నాను. సో నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను ఇక్కడికి రావాలంటే. It is a not easy thing. నేను 5 ఇయర్స్గా నేను ఏషియన్ గేమ్స్ ముందు నమ్ముతారో లేదో నేను ఒక 1 ఇయర్ నిద్ర సరిగ్గా పోలేదు. ఎందుకంటే నా స్ట్రగుల్, నాకు వచ్చే టెన్షన్స్కి, నేను వచ్చే ఎలా అంటే మెడల్ కొట్టాలి, నాకు వచ్చిన ఆపర్చునిటీ, నేను ఒక 2 వీక్స్లో నేను కాంపిటీషన్కి వెళ్ళాలి, క్వాలిఫికేషన్ చేయాలన్నప్పుడు నాకు ఇంజురీ అయిపోయింది. నాకు ఇంజురీ అయిపోయి నేను బెడ్ రెస్ట్ అన్నారు. అలాంటి నేను 2 వీక్స్లో డాక్టర్ నువ్వు ఆడలేవు అన్న పరిస్థితి నాకు వచ్చింది. దాన్ని నేను 2 వీక్స్లో, జస్ట్ 2 వీక్స్లో నేను డాక్టర్ని కన్సల్ట్ అయ్యి, లేదు సార్ నేను ఆడతాను అని చెప్పి నేను నా ట్రీట్మెంట్ నేను చేసుకుని నేను వెళ్ళి క్వాలిఫై చేసి ఏషియన్ గేమ్స్లో మెడల్ కొట్టాను. సో అది మనకున్న మనం కాన్ఫిడెన్స్ మనమే బిల్డ్ చేసుకోవాలి. సో మనం బిల్డ్ చేసుకుంటే definitely we will achieve everything.
Agasara Nandini చైనాలోని హాంగ్జౌలో జరిగిన 2022 ఆసియా క్రీడల్లో హెప్టాథ్లాన్ ఈవెంట్లో ఆమె కాంస్య పతకాన్ని గెలుచుకుంది. 2023 అక్టోబర్ 1న జరిగిన హెప్టాథ్లాన్ ఫైనల్లో 5712 పాయింట్లతో ఆమె మూడవ స్థానంలో నిలిచింది. 2022 అక్టోబర్లో బెంగళూరులోని శ్రీ కంఠీరవ అవుట్డోర్ స్టేడియంలో జరిగిన నేషనల్ ఓపెన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో 100 మీటర్ల హార్డిల్స్లో రజతాన్ని గెలుచుకుంది. 2022 ఆగస్టులో ఆమె ప్రపంచ అథ్లెటిక్స్ U20 ఛాంపియన్షిప్లో 100 మీటర్ల హార్డిల్స్లో 7వ స్థానంలో నిలిచింది. కొలంబియా కాలీలోని పాస్కల్ గెరెరో స్టేడియంలో జరిగిన కొత్త అండర్-20 పోటీలలో జాతీయ రికార్డును నెలకొల్పింది. 2021 జూన్లో పాటియాలాలోని national inter state senior athletic ఛాంపియన్షిప్లో రజతాన్ని గెలుచుకుంది.
ఇప్పుడు మొత్తం మేము 24 అవర్స్ అయితే మేము ట్రైనింగ్లో ఉన్నాం కాబట్టి మాకు ఒక షెడ్యూల్స్ ఉంటాయి. ఎవ్రీడే ఒక morning 4 hours, evening 4 hours, and it is a daily 24 hours ఉంటాయి. దాంట్లో 4 అవర్స్ 4 అవర్స్ స్పోర్ట్స్కి వెళ్ళినా 8 అవర్స్ కానీ ఇంకో 8 అవర్స్ స్టడీస్కి వెళ్ళినా మన దగ్గర ఇంకా 5-6 అవర్స్ ఉంటుంది. సో దాంట్లో నేను ఒక 2 అవర్స్ స్టడీకి నేను కేటాయిస్తాను. యూట్యూబ్లలో కానీ మా టీచర్స్ పంపుతూ ఉంటారు. వాళ్ళని ఎవ్రీడే ఏమేమి చదువుతున్నారో వాళ్ళ స్కూల్ వాళ్ళు, నేను కూడా నా అకాడమీలో నేను రూమ్లో ఉండి నేను చదువుకుంటూ, నేను రీసెంట్గా నేను బీబీఏ నేను పర్స్యూ చేస్తున్నాను. నేను 5th semester రాయడం జరిగింది. దాంట్లో నేను 8.84 CGPA రావడం జరిగింది. సో సో ఏంటంటే నేను జస్ట్ నేను ఆ కాంపిటీషన్లో ఉంటూ నా ఇంజురీ అయింది. నేను నా హ్యాండ్ ఇంజురీ ఉంచుకుని నా సర్జరీ అయినా కూడా, నేను నా రైటింగ్ హ్యాండే సర్జరీ అయింది, అయినా కూడా నేను పట్టుదలతో గట్టిగా కాన్ఫిడెన్స్తో నేను చదివి, నాకు ఎవరు చదువు చెప్పలేదు నిజంగా, నేనే సొంతంగా నేను చదువుకుని నైట్ నైట్ కష్టపడి నేను ఎగ్జామ్ రాశాను. So I became good marks వచ్చాయి నాకు. నిజంగా నేను అనుకోలేదు, నిజంగా మంచి మార్క్స్ వచ్చాయి మొన్న. సో అలాగే నేను స్టడీకి స్పోర్ట్స్కి ఎలా స్పోర్ట్స్కి ఇస్తానో సేమ్ ప్రిఫరెన్స్ స్టడీస్ కూడా ఇస్తాను. సో దానివల్ల నేను ఏంటంటే స్పోర్ట్స్ లేకపోయినా నేను స్టడీకి, నాకు ఏంటంటే స్టడీ అంటే చాలా ఇష్టం. సో నేను స్పోర్ట్స్కి స్టడీకి ఒకటే ప్రిఫరెన్స్ ఇస్తాను.
ఇక హర్యానాలోని పంచకుల వేదికగా జరిగిన 63వ జాతీయ సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో agasara nandini పసిడి పతకంతో మెరిసింది. మహిళల పెప్టాథ్లాన్ ఈవెంట్లో బరిలోకి దిగిన నందిని 5806 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. ప్రత్యర్థులకు ధీటైన పోటీనిస్తూ నందిని మొత్తం 7 ఈవెంట్లలో సత్తా చాటింది. 100 మీటర్ల హార్డిల్స్ రేసును 13.93 సెకండ్లలో, హైజంప్లో 1.64 మీటర్లు, షాట్పుట్లో 14.56 మీటర్లను నమోదు చేసి నందిని స్వర్ణం సాధించింది.
నిజంగా నేను గెలిచాక వీడియో కాల్ చేశాను. మెడల్ తీసుకోక ముందుకు నేను వీడియో కాల్ చేసి నేను గెలిచాను అనేసరికి వాళ్ళు ఏడ్చారు. ఎందుకంటే ఒక అమ్మాయి, ఇంట్లో ఉన్న అమ్మాయి, పని చేసుకుంటూ పాచి పనులు చేసుకుంటూ అమ్మాయి, ఒక అమ్మాయి వెళ్ళి వేరే కంట్రీలో, అది కూడా చైనాలో వాళ్ళతో ఆడి అందరితో 117 కంట్రీస్తో ఆడి గెలిచి వచ్చిందని వాళ్ళు అంటే వాళ్ళకి తెలియదు మెడల్ ఏంటనేసి, అయినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే ఒక గెలిచాను అనేది వాళ్ళు నాకు వాళ్ళ కళ్ళలో ఆనందం నాకు నిజంగా బాగా అనిపించింది. సో నిజంగా నేను నిజంగా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎప్పుడు మా పేరెంట్స్ నన్ను అలాగా వీడియో కాల్లో ఏడ్చారు ఆనంద బాష్పాలు వాళ్ళని చూశాను. సో అప్పుడు తెలిసింది నేను నిజంగానే వాళ్ళని హ్యాపీగా ప్రౌడ్గా ఉంచానని చెప్పి.
అంతేకాదు, భువనేశ్వర్ వేదికగా జరిగిన ఫెడరేషన్ కప్ జాతీయ సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో agasara nandini సత్తా చాటింది. మహిళల హెప్టాథ్లాన్లో స్వర్ణాన్ని సొంతం చేసుకుంది. 5460 పాయింట్లతో అగ్రస్థానాన్ని దక్కించుకుంది.
Athlete agasara nandini విజయాల వెనుక ఎంతో శ్రమ దాగుంది. ఆమె కుటుంబ పరిస్థితులను ఒకసారి తొంగి చూస్తే ప్రతి ఒక్కరి హృదయాలు చలిస్తాయి. అయినా వాటిని లెక్క చేయకుండా క్రీడల్లో రాణిస్తున్నారు agasara nandini.
Nandini తండ్రి ఎల్లప్ప చాయ్వాలా కాగా తల్లి అయ్యమ్మ ఇళ్లల్లో పాచి పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వారి స్వస్థలం కర్ణాటకలోని బళ్ళారి కాగా కొన్నేళ్ల క్రితమే హైదరాబాద్కు వచ్చి కాప్రాలో స్థిరపడ్డారు. నార్సింగిలోని గురుకుల పాఠశాలలో ఓవైపు విద్యలో రాణిస్తూనే క్రీడా రంగంపైన ఆసక్తిని పెంచుకుంది. ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో ఆసియా క్రీడల్లో పతకం సాధించి తానేంటో నిరూపించుకుంది.
నిజంగా నాకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఇంత గెలిచా, నేను మెడల్ గెలిచాక కూడా ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే అంత మంచిగా నాకు ఇంత బాగా సన్మానం ఇప్పుడు దాకా నా లైఫ్లో జరగలేదు అండ్ జరగదు కూడా. So I feel that. So I thank you ma'am. నిజంగా ఇంత బాగా నాకు సపోర్ట్ అండ్ కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు. డెఫినెట్లీ మీరు అనుకున్నట్టే నేను ముందు ముందు వచ్చే కాంపిటీషన్స్ కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, ఇంకా ఒలింపిక్స్ కానీ డెఫినెట్లీ మన ఇండియాకి కానీ నేను మెడల్ గెలుస్తాను, మన తెలంగాణకు కూడా డెఫినెట్లీ గెలుస్తాను. సో ఆ కాన్ఫిడెన్స్ మీరు ఇచ్చారు నాకు. ఇప్పుడు దాకా ఎక్కడ రాని కాన్ఫిడెన్స్ నాకు ఇక్కడికి వచ్చాక నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. అందరూ పైకి రావాలంటే వాళ్ళ తల్లిదండ్రులు అంటారు. నిజంగా తల్లిదండ్రుల సపోర్ట్ ఉంటేనే పైకి వస్తాము. ఎందుకంటే మీరే చూస్తున్నారు, మా తండ్రి గారు తల్లి ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్తే మీరు నిజంగా నమ్మరు. మా డాడీ ఒక టీ షాపు, మా మమ్మీ ఇంట్లో పనిచేస్తూ ఉంటారు. సో అలాగా నన్ను ఇంతవరకు తెచ్చారు. అంటే వాళ్ళ సపోర్ట్ ఎంత ఉంది, ఆ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను. ఒక అమ్మాయి ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ నేను మా మమ్మీ వాళ్ళతో వెళ్తూ, అలాంటిది స్పోర్ట్స్ అనేది తెలీదు. మేము నార్మల్ చిల్డ్రన్ లాగే నేను కూడా స్టడీ, ట్యూషన్, ఇల్లు, ఈ మూడు ప్రదేశాలు తెలిసిన దాన్ని నేను వేరే కంట్రీస్కి వెళ్ళి వేరే వాళ్ళతో ఆడి వస్తున్నానంటే this all credit goes to my parents. So నిజంగా చెప్పాలంటే మేము హైదరాబాద్కి వచ్చి 20 ఇయర్స్ అవుతుందంటే స్పోర్ట్స్ రాకముందుకు నేను స్టార్ట్ చేసింది జస్ట్ 5 ఇయర్స్ బ్యాకే నేను స్పోర్ట్స్ స్టార్ట్ చేశాను. అప్పుడు దాకా నాకు తెలిసిన ఒకటే ఓన్లీ 3 ప్లేసెస్, అది మా స్కూల్, మా ట్యూషన్, మా ఇల్లు. సో ఆ వరల్డ్లో ఉండేది నేను. అలాంటిది నేను వరల్డ్ మొత్తం తిరిగేసి వచ్చాను. So that is a great thing that they help me and support చేశారు కాబట్టి నేను ఇంతవరకు వెళ్ళాను. అంటే నిజంగా I'm very thankful to my parents.
7 సంవత్సరాల దాకా చదువుకుంటూనే ఉంది సార్.
తర్వాత ముత్తయ్య సార్ అనేసి మీ అమ్మాయి దగ్గర టాలెంట్ ఉంది, ఇలాగా స్పోర్ట్స్లో రా అంటే మాకేమో తెలియదు సార్. తను వెళ్ళేది పంపించేవాడిని, సరే ఆడుతున్నావు కదా ఆడు ఆడు అనేసి అలాగే ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చినా సార్. తర్వాత నాగపూర్ రమేష్ సార్ అనేసి ఆయన కోచ్గా వచ్చాడు. ఎవరెవరినో చూసి టీవీలో చూసి చప్పట్లు కొడతా, మీ అమ్మాయిని చూసి నువ్వు చప్పట్లు కొట్టలేవా, నా దగ్గర వదిలేసేయమన్నాడు. మేము పల్లెటూరు నుంచి వచ్చాము, ఆ ఆడపిల్లని ఎలా వదలాలి అనేసి కొంచెం ఆలోచించిన తర్వాత మనసులో అనుకున్నాను సార్. మనసులో అనుకునే అమ్మాయి అయితే ఏంది, ఏదో ఒకటి సాధిస్తానంటే నేను సాధిస్తాను డాడీ, ఏదైనా సాధిస్తాను, నువ్వు సపోర్ట్ ఇస్తే చాలు. వాళ్ళ అమ్మ కూడా వద్దు వద్దు అంటే నేనే సపోర్ట్ చేసి పంపించాను సార్. ఆడపిల్లలు ఏదైనా ముందుకెళ్తామంటే మనం ఆపకూడదు, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా కానీ ఆడపిల్లలే కదా వీళ్ళేం సాధిస్తారు అనేసి తల్లిదండ్రులు అనుకోకూడదు. ఇదొకటి జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అమ్మ కానీ నాన్న కానీ ఎవరన్నా కానీ ఎవరన్నా పిల్లలు టాలెంట్ ఉండి ముందుకెళ్తామంటే మనం ఆపకూడదు. మేము ఏ స్థితిలో ఉన్నా చెప్తున్నాం కదా, నేను వాచ్మెన్ చేసినా టీ స్టాల్ చేసినా మనం అప్పుడు ఎంత కష్టపడ్డామనేది మనకు కాదు. ఫస్ట్ పిల్లలు ఎలా ఎదిగారు వాళ్ళని ఎదిగించాలి ఫస్ట్. వాళ్ళకి ఏముంది, దేంట్లో రాణిస్తాం, చదువులన్నా స్పోర్ట్స్లోనా దేంట్లోన్నా కానీ కబడ్డీ గిబడ్డీ అన్నీ దాన్ని గుర్తించాలి. ఇవి ఏదో ఆడుతున్నారులే మనం ఏం చేయాలి అని అనుకోకూడదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి తల్లిదండ్రుల్లో వాళ్ళకి ఏమొస్తుందో దాన్ని మీరు చెప్పండి, అడగండి కూర్చోబెట్టి. వాళ్ళు అలా తిరుగుతున్నారు ఇలా తిరుగుతున్నారు అనేది కాదు, వాళ్ళు దేనికోసం పరిగెడతా ఉంటారు, దాన్ని కనిపెట్టండి అంతే. నేను చెప్పేది ఇంతే సార్.
తెలంగాణ రాష్ట్రం నుంచి ఆసియా క్రీడల్లో అథ్లెటిక్స్లో పాల్గొన్న ఏకైక క్రీడాకారిణి అగసర నందినినే కావడం విశేషం. ఆమె సంగారెడ్డిలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ కాలేజీలో బీబీఏ చదువుతోంది. గోపీచంద్ అకాడమీలో ఉంటూ కోచ్ నాగపురి రమేష్ సమక్షంలో క్రీడల్లో శిక్షణ పొందుతోంది.
ప్రతి మనిషికి వాళ్ళు ధనవంతులుగా పుట్టొచ్చు, పేదవాళ్ళుగా పుట్టొచ్చు, కానీ ఎవరు టాలెంట్ లేకుండా పుట్టరు. So each and every child who comes to this world has a talent. So అది గుర్తించాలంటే first parents, then school teachers, and నన్ను గుర్తించిన మా పీటీ సార్స్ కానీ ఎవరైనా కానీ. సో వాళ్ళు మన గుర్తించాక మనం పేరెంట్స్ మనం సపోర్ట్ చేస్తే definitely they will become like me. So అదే చెప్తాను మీ అందరికీ, సపోర్ట్ your kids, మంచి సపోర్ట్ చేయండి. వాళ్ళు ఏమనుకుంటున్నారో ఆ దాంట్లో 100% ఇవ్వండి. సో ఇచ్చినప్పుడు కొంతమంది యూజ్ చేసుకోలేరు. పిల్లలకి చెప్తున్నాను, లైఫ్ అనేది వెరీ షార్ట్ టర్మ్. సో ఆ షార్ట్ టర్మ్లో మనకి ఎప్పుడు ఛాన్స్ వచ్చినప్పుడే మనం యూస్ చేసుకోవాలి. తర్వాత ఛాన్స్ పోయాక అయ్యో వచ్చిందే మనం పోగొట్టుకున్నామంటే మనకి.
nandini agasara తన అసాధారణ ప్రదర్శనలు, విజయాలతో ట్రాక్ అండ్ ఫీల్డ్ ప్రపంచంలో తనదైన ముద్ర వేసింది. ఆమె విజయాలను చూసి తండ్రి ఎల్లప్ప మురిసిపోతున్నాడు. అమ్మాయిలను క్రీడల్లో ప్రోత్సహిస్తే దేశానికి మంచి పేరు తీసుకొస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. నందినిని ఆటల్లోకి పంపించే ముందు ఎందరో ఎన్నో మాటలు అన్నారని, వాటన్నింటినీ లెక్క చేయకుండా కూతుర్ని ఎంకరేజ్ చేశానని చెప్పుకొచ్చారు.
చాలా చాలా గర్వం సార్. ఇది బరిలోకి దిగింది అంటే మెడల్ ఇంట్లో ఉన్నాయని నాకు అర్థమైపోతుంది. ఏదైనా కాంపిటీషన్ వచ్చిందంటే ఆమె దిగుతుందంటే మెడల్ ఇంట్లో ఉంటాయి. ప్రేక్షకులు అక్కడ చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఆ నందిని ఫ్యాన్స్ ఉన్నారు సార్. నేను ఒక్కొక్కసారి లైవ్లో వెళ్ళిన వరంగల్ అటు ఈమె కోసం ఎదురు చూస్తూ ఉంటారు అనమాట. నందిని ఎప్పుడు ఆడుతుంది, నందిని అక్క ఎప్పుడు ఆడుతుందని, ఇప్పుడు ఆడుతుంది ఉండండి వస్తుందని. నేను కూడా దాంట్లో ఒక్కడినే చూస్తూ ఉంటాను. నేను స్పెషల్గా ఏం కూర్చొని చూడను. వాళ్ళలాగే పిల్లల దాంట్లో తన గురించి ఏం అని కోరుకుంటున్నారు అనేసి వాళ్ళది వింటున్నా. అంటే సంతోషం అనమాట మనసులో నుంచి. ఇలాగ అనుకుంటున్నారు కదా జనాలు, అలాగే ఎదగాలి.
ఎవరైనా పై స్థాయికి రావాలంటే టాలెంట్కు తోడు ఆర్థిక పరిస్థితులు కూడా సహకరించాలి. నందినిని ప్రోత్సహిస్తున్న వారు లేకపోలేదు. తల్లిదండ్రులు, కోచ్ కాకుండా కాలనీ వాసులు, పలు స్కూల్ యాజమాన్యాలు, అలాగే సేవా సంస్థలు కూడా ఆమెను ఎంకరేజ్ చేస్తున్నాయి.
విద్య అనేది అందరి హక్కు. పేద విద్యార్థులకు ఈ హక్కు అందని ద్రాక్షలా మారకూడదన్న సంకల్పంతో గొప్ప ఆశయంతో ముందుకు సాగుతున్నారు డాక్టర్ తులసి పద్మ, టీవీ సుబ్బారావు దంపతులు. అర్హత కలిగి ఉండి చదువుకోవాలన్న తపన కలిగిన వారికి సరైన సదుపాయాలు కల్పిస్తూ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు. హైదరాబాద్లోని ఆల్వాల్లో శ్రీ సాయి శర్వాణి విద్యాపీఠ్ ద్వారా తన కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. ఏటా అవార్డ్స్ ఫంక్షన్ పేరిట ప్రోగ్రాంని నిర్వహిస్తూ వివిధ పోటీల్లో విశేష ప్రతిభ కనబరిచిన వారిని ప్రోత్సహిస్తున్నారు.
వింటుంటే హృదయ విదారకంగా అనిపించింది నాకు. ఒక తల్లి ఒక తండ్రి పడ్డ కష్టం మన ముందు ఇలాగా ఒలింపిక్ ఆడబోయే అమ్మాయిగా నించుందంటే చాలా గర్వకారణంగా కూడా ఉంది. నేను ఎప్పుడు తల్లిదండ్రులకి ఇదే చెప్తున్నాను, పిల్లల్లో ఉన్న టాలెంట్ని ఎంకరేజ్ చేయండి, పిల్లల్ని బాగా పెంచండి, సంస్కారవంతులుగా పెంచండి. తల్లిదండ్రుల సహకారం, గురువుల సహకారంతో ఈవిడ సంపాదించిన విజయాన్ని చూస్తుంటే చాలా గర్వకారణంగా ఉంది. మన ఇండియాని చూస్తున్నట్టుగా ఉంది నాకైతే. నిజంగా రాబోయే ఒలింపిక్ గేమ్స్లో తప్పకుండా ఈ అమ్మాయి గోల్డ్ సాధిస్తుందని, ఆ అమ్మవారి ఆశీర్వాదం అమ్మాయి మీద సదా ఉండాలని, తప్పకుండా అమ్మాయి విజయ పరంపరలోనే ఉండాలని కోరుతున్నాను.
మరోవైపు agasara nandini క్రీడల్లో చాటుతున్న ప్రతిభా పాటవాలను చూసి ఆమెకు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఆమె భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించాలని ఆశిస్తూ ఆమెను సత్కరించారు. నందిని సాధిస్తున్న విజయాలు తల్లిదండ్రులకు సైతం గొప్ప గౌరవాన్ని తెచ్చిపెడుతున్నాయి.
ఆడపిల్ల తలుచుకుంటే ఏమన్నా చేయగలదని నిరూపించిన అమ్మాయికి నిజంగా జోహార్లు చెప్పాలి. ఆ తల్లిదండ్రులకి పాదాభివందనాలు చేయాలి. ఎందుకంటే ఒక ఆడపిల్లని ఇంత బాగా సంస్కరించి ఇంత మంచి పొజిషన్లోకి తీసుకొచ్చారు. ఆ పిల్ల వల్ల వాళ్ళు మంచి గౌరవాన్ని పొందుతున్నారు. ఇది ప్రతి తల్లిదండ్రికి కూడా వర్తిస్తుంది. పిల్లల్ని ఎట్లా పెంచాలి, నిజంగా ఒక తల్లిదండ్రులుగా వాళ్ళు గొప్ప స్ఫూర్తిని ప్రతి తల్లిదండ్రికి ఇచ్చారు. కాబట్టి తల్లిదండ్రి అనేవాళ్ళు ఈ పిల్లల్ని ఎలా పెంచాలి, ఎంత బాగా వాళ్ళలో ఉన్న ఏదైనా గ్రేట్నెస్, వాళ్ళలో ఉన్న కాంపిటేటివ్ స్పిరిట్ కానీ, వాళ్ళలో ఉన్న కంఫర్ట్స్ ఏమున్నాయి, ఏ జోన్లో వాళ్ళు వెళ్తే పైకి రాగలరు, ఇవన్నీ వాళ్ళకి తెలిస్తే కనుక తప్పకుండా దాన్ని అంటే తెలవడం అంటే వాళ్ళ ఆ పిల్లల్ని అబ్జర్వ్ చేయాలి. వీళ్ళు ఎంత అబ్జర్వ్ చేయకపోతే ఆ పాపని ఇంతవరకు తీసుకురాగలిగారు. ఆ అమ్మాయికి ఇంకా ఇంకా ఎన్నో విజయాలు రావాలని కోరుకుంటున్నాను.
ఆ అమ్మాయి జీవితంలో మెట్టు మెట్టు ఎక్కుతూ ఈ స్థితికి వచ్చింది. ఈ అమ్మాయి జీవితంలో ఎవరెస్ట్ లాంటి ఉన్నత శిఖరాలు ఎక్కాలని నేను భగవంతుని మనసారా కోరుకుంటున్నాను. జాతీయ పతాకం అది ఒక గొడుగు లాంటిది మనందరికీ. అది మనం గౌరవించి దాన్ని పైకి నిలబెట్టినంతకాలం మనం అందరం సుఖంగా ఉంటాం. దాని కింద ఒక మనిషి భారతీయ పౌరుడు సుఖంగా ఉండాలంటే మన నెత్తి మీద ఉన్న గొడుగు బాగుండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు దేశాన్ని స్ఫూర్తిగా తీసుకుని పైకి రావాలని ఆశిస్తున్నాను.
టీవీ సుబ్బారావు, తులసి పద్మ దంపతుల సేవలను agasara nandini కొనియాడారు. క్రీడల పట్ల ఆసక్తి ఉన్న విద్యార్థులకు తన వంతు సహకారం అందిస్తానని భరోసానిచ్చారు.
నిజంగా it is a great opportunity అని చెప్పాలి. నిజంగా పిల్లలకి ఇంత మంచిగా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అండ్ 10th madam ఫ్రీగా ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నారని తెలిసి నాకు నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది. I wish ఇలాంటి వాళ్ళు ఇంత సపోర్ట్ చేస్తున్నారంటే నేను డెఫినెట్లీగా నేను మంచిగా సపోర్ట్ డెఫినెట్లీ నా తరపున నేను చేస్తాను ఈ స్కూల్కి. అండ్
క్రీడా స్ఫూర్తిని చాటుతున్న agasara nandiniని పలువురు అభినందిస్తున్నారు. ఆమె భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నారు.
నీకు ఆయుష్, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, సుఖ సంపదలనిచ్చి ఉన్నత శిఖరాలకు ఎగిరి, అప్పటికి కూడా ఇప్పుడే నువ్వు మర్చిపోలేదు నీ తల్లిదండ్రుల్ని, అప్పుడు కూడా నీ తల్లిదండ్రుల్ని పక్కన నిలబెట్టిన రోజున ఒక తల్లిగా, ఒక తల్లి అంటే నేను నీ తల్లిని అనుకొని నేను ఒక తల్లిగా నా పిల్లలకి నేను తల్లిని, కానీ కొంతమందికి నేను తల్లిని. నేను కూడా ఒక డెఫ్ అండ్ డమ్ కాలేజ్కి ఒక డైరెక్టర్గా ఉన్నాను. 1200 మంది డెఫ్ అండ్ డమ్ చిల్డ్రన్ నా దగ్గర ఉన్నారు. వాళ్ళందరికీ నన్ను తల్లిగానే భావిస్తారు. వాళ్ళందరి సమక్షంలో నేను నిజంగా చెప్తున్నాను, నీకు ఇవన్నీ అధిగమించి నువ్వు ఆనంద ఐశ్వర్య ఉన్నత శిఖరాలు ఎగరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక అమ్మాయిని ఇంత స్థాయికి తీసుకువెళ్ళాలి అన్న మీ అమ్మగారు మీ నాన్నగారి పట్టుదల, hats off to them, hats off to them. And దాన్ని నిలబెట్టుకున్నావు చూడు నువ్వు, నిజంగా చెప్తున్నా, అలాంటి బంగారు కిరీటాలు ఎన్నో సాధించి ఒక భారతీయ వనితగా నువ్వు గొప్ప స్థాయిలో ఉండడం నేను చూస్తే నేను ఒక తల్లిగా గర్వపడతాను. I'm very proud of you తల్లి. జాగ్రత్తగా అన్నిటికీ అధిగమించు. మీకు మేమున్నాం అనే సందేశాన్ని నేను ఇప్పుడు ఇస్తున్నాను. మేమున్నాం, మేమున్నాము, మా ఆశీర్వచనాలు ఎప్పుడూ ఉంటాయి.
agasara nandini ముందున్న లక్ష్యం ఒక్కటే, అది ఒలింపిక్స్లో మెడల్ సాధించడం. ఆమె అనుకున్న ఆశయం నెరవేరి మన దేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి చాటాలని Vanitha TV మనస్ఫూర్తిగా కోరుకుంటోంది.
ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.